ఏంటి VallabhaneniVamsi arrest red book అంటున్నారు, ప్రజలు ఇవన్నీ గమనిస్తారు కదా, వాళ్ళు ఏమనుకుంటారు?
అన్న ఒకప్పుడు నా దగ్గర అధికారం ఉందన్న. నేను ఏం చేశానంటే నా ఇష్టం వచ్చినట్టు చేశాను. నేను ఒక ఊరికి ప్రెసిడెంట్, నా ఇష్టం వచ్చినట్టు చేశాను. నా చేతిలో ఏమన్నా ఉంది కదని పిల్లలకి గంజాయి నేర్పుతాం, డ్రగ్స్ సప్లై చేయించుకోవడం, ఆ ఊర్లో ఉన్నాయంతా కూడా క్యాటరింగ్ చేస్తాం, ఇవన్నీ దొంగ పనులు చేస్తాం గట్రా చేశాను. జస్ట్ పదవి మారింది, పదవి మారింది, నా దగ్గర పవర్ లేదు. అప్పుడు వీళ్ళందరూ ఏమవుతారు? తప్పు చేసిన వాళ్ళందరూ బయటకు వస్తారు లేదా? పవర్ ఉన్నంతసేపు సేఫ్, ఆడ ఇంట్లో ఉన్నాడు, గెస్ట్ హౌస్లో ఉన్నాడు, ప్యాలెస్లో ఉన్నారు, అందరూ కామన్. కానీ ఇప్పుడు ఏం చేస్తారు? ఆ తప్పులు బయటకు వస్తాయి కదా, జనం కూడా తెలుసుకుంటున్నారు, ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు, వీళ్ళు డెవలప్మెంట్ ఆపుతున్నారా ఆపుతలేదు. ఇప్పుడు దాకా ఐదు సంవత్సరాల వరకు రోడ్లు లేవు. వచ్చిన తొమ్మిది నెలల్లో కంప్లీటెడ్ రోడ్స్, సీసీ రోడ్స్ ఏంటి, తారు రోడ్లు ఏంటి, ఏదన్నా సరే మీరు చూసారంటే ఎక్కడ ఇరవై ఆరు మంది ప్రజలు ఉండి మూడే మూడు కొంపలు ఉన్న ఊర్లో కరెంట్ ఇచ్చి రోడ్డు వేయించిన నాయకుడిని ఎవరన్నా చూపించమని ఒక్కని. ఈ కూటమి ప్రభుత్వం ఉంది అంటే పవన్ కళ్యాణ్ పేరు ఒకటే కాదు, కూటమి ప్రభుత్వం మొత్తం ఉంది దీని వెనకాల.
వల్లభనేని వంశీ అరెస్టు వెనకాల ఏంటి అంటే ఆ, అదేంటి ఇది కక్షపూరితమైన రాజకీయమా లేకపోతే ఆయన చేసుకున్నదే ఆయన త- ఆయనకి తగిలింది?
ఆయన చేసింది అతనికైనా కర్మ ఫలితం అలా అంటారు కదా. ఒక్కొక్కసారి వైసీపీ వాళ్ళు కర్మ ఫలితం కర్మ ఫలితం అని మన మన రా కిరణ్ రాయలు తిరుపతి రోబో చిట్టి టూ పాయింట్ వన్ ఫోటో చూపిస్తే కర్మ ఫలితం అని హ్యాష్ ట్యాగ్లు పెట్టి ప్రతి వైసీపీ పేటీఎం కుక్క కూడా రిలీజ్ చేసింది. ఇదే కర్మ ఫలితం అంటే. అది కాదు కర్మ కర్మ ఫలితానికి ఎట్లా చూపించేసింది. అక్కడ ఏడు కొండల వాడు ఉన్నాడు కిరణ్ రాయ్ వెనకాల, పవన్ కళ్యాణ్ వీళ్ళందరూ కలియుగ వెనకనుభవం ఉన్నాడు. ఎట్నా లక్ష్మీని వచ్చి రాజు ఇతర రాష్ట్రాల్లో అరెస్ట్ చేశారు, వెంటనే ఎఫెక్ట్ చూపించేసింది.
ఎన- వెంటనే ఎఫెక్ట్ చూపించేస్తుంది.
న్యాయం ఎవరితో పని ఇది అలాగే చూపిస్తుంది. పదవి ఉందని ఊరమా ఊర్లో ఇలా తాజ్మహల్ అయ్యారు, తాజ్మహల్ కొడుతున్నాడు ఇప్పుడు రెడ్ బుక్. కానీ రెడ్ బుక్ అన్న పేరు వస్తుంది కానీ బట్ ఎక్కడా కూడా ఇంత డెవలప్మెంట్ కానీ ఈ ప్రాజెక్ట్ సాగుతుంది కానీ ఇటువంటి ఏమీ లేవు. ప్రజలకు పర్ఫెక్ట్గా అందుతుంది. ఈ పేటిఎం కుక్కలు మాత్రం ఏమీ జరుగుతలేదని మాత్రం చెప్తున్నారు. అది ఒక్కసారి వెళ్ళి ఆంధ్రప్రదేశ్ ప్రతి ఒక్కడు పేదోడి గుండెల మీద చేసుకోమని, దాని రైతు దగ్గర ఇప్పుడు దాకా సరిగ్గా కొనేటోడు ఎవడో లేడు. ఇప్పటికి నాందెల మునార్ దగ్గరుండి మరీ కొనిపిస్తున్నాడు. కళ్ళతో చూసుకోండి విజువల్స్.